అర్ధరాత్రి జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామ సమీపంలోని HyderabadWarangal జాతీయ రహదారిపై రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో రాజధాని ఎక్స్‌ప్రెస్ బస్సు ప్రమాదానికి గురైంది. ఇక వివరాల్లోకి వెళితే హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్తున్న RajadhaniExpress బస్సు రోడ్డుపై ఆగి ఉన్న లారీని వెనుక నుంచి వేగంగా ఢీకొట్టింది. ఢీకొట్టిన ప్రభావానికి బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైంది. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న ఇద్దరు ప్రయాణికులు అక్కడికక్కడే మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని స్థానికులు, పోలీసులు కలిసి సమీపంలోని ఆసుపత్రులకు తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.